ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సంవత్సరం ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ ద్వాదశ రాశుల వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది, కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి అభివృద్ధిలో ఉంటారా, ఇంకా ఎటువంటి కష్టాలు ఉంటాయి, అదేవిధంగా మీరు చేసేటువంటి ఉద్యోగంలో కానీ వ్యాపారంలో కానీ వ్యవసాయంలో కానీ మంచి అభివృద్ధి కలుగుతుందా, ఉన్నత స్థాయిని చేరుకుంటారా, ఇంకా ఎలాంటి విధంగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. మీ జన్మ నక్షత్రం ధనిష్ట మూడు నాలుగు పాదాలు కానీ, శతభిష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కానీ, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలైనట్లయితే మీ జన్మరాశి కుంభరాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు కింద ఉంటుంది. ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా ఏల్నాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. శని యొక్క రాశిగాన శని యొక్క రాశి అవడం వల్ల దాన ధర్మాలు చేయడం చాలా మంచిది. పుణ్యక్షేత్రాల సందర్శనం చేయడం, చేసేటువంటి వ్యాపారాల్లో ప్రాముఖ్యత, రావలసిన బాకీలు కూడా వసూలవుతాయి. సెక్యులేషన్ బాగుంటుంది. అప్రయత్నంగానే ధనలాభాలుంటాయి. ఆటపాటల పోటీల యందు విజయం చేకూరుతుంది. గురుబలం వల్ల సంఘంలో పలుకుబడి పెరుగుతుంది. ఎటువంటి నూతన వ్యాపారాలు తలపెట్టినా విజయాలు కలుగుతాయి. తగాదాలు వ్యవహారాల్లో మీదే పైచేయి అవుతుంది. వెండి బంగారం మొదలగు విలువైన వస్తువులను పొందుతారు. భూ గృహాది స్థిరాస్తులు సంపాదిస్తారు. నూతన కాంట్రాక్టులతో లాభాలుంటాయి. కుటుంబ భారం హెచ్చుగా ఉంటుంది. మానసిక ఆవేదన పెరుగుతుంది. వీర్యబలం తగ్గి నరముల నిస్త్రాణ కలిగిస్తుంది. తగిన ఔషధ సేవ చేయవలసి ఉంటుంది. గుప్త శత్రువులు, చోర భయం, రావలసిన సొమ్ముకు ఆటంకాలు కలుగుతాయి. రాహువు కేతువు వల్ల శారీరక బాధలు కూడా ఉండడానికి అవకాశం ఉంది. చోర భయం వంటివి ప్రాప్తిస్తాయి. గృహ మార్పులు, స్థాన మార్పులు తప్పవు. నూతన కృషి ప్రయత్నాలు లాభాన్నిస్తాయి. చేసేటువంటి వృత్తి వ్యాపారాలు, చేతి వృత్తులచే జీవించే వారికి ఎందులోనూ నష్టం రాదు. కానీ మీ అహంభావం, ఒకరికన్నా ఎక్కువ అనే గర్వమే మధ్య మధ్య మీ పతనానికి కారణమవుతుంది. ఎవరిని నిందించకూడదు. మీ విద్యాధిక్యత, సూక్ష్మగ్రాహితను, సున్నితమైన మనసు ఒకటిచే అవి రాణించని కారణంగా లోలోపల బాధపడతారు. దైవారాధనే మీకు శరణ్యం. మీ భార్యతో వాదనలు చేస్తారు. సాంఘికంగా మీరు వేసే పథకాలు ఊహించని సంఘటనలు కూడా సిద్ధిస్తాయి. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు స్వయం కృషి వలన పైకి వస్తారు. మీ తెలివితేటలకు సరైన గుర్తింపు, శ్రమకు తగిన ఫలితం ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, ఇంక్రిమెంట్స్, అధికారుల మన్ననలు కూడా లభిస్తాయి. గృహాలు, ఇళ్ల స్థలాలు కూడా కొనడానికి అవకాశం ఉంది. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు. సంతాన లాభాలు కలుగుతాయి. సంఘంలో గౌరవ మర్యాదలు పొందుతారు. ప్రైవేటు సంస్థల యందు పనిచేసే వారికి యజమాన్యం యొక్క గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగులకు ఈ సంవత్సరం ఏదో ఒక ఉద్యోగం రావడానికి అవకాశం ఉంది. ఇక రాజకీయ పరంగా ఉన్న వారికి గురుబలం వల్ల రాణింపు ఉంటుంది. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. సత్సంబంధాలు పెరుగుతాయి. అధిష్టాన వర్గం వారి నుండి గుర్తింపు ఉండటం వల్ల ఏదో ఒక పదవి లభించి విజయాన్ని పొందడానికి అవకాశం ఉంది. ఇక ఈ సంవత్సరం కళాకారులకు అనుకూలంగా ఉంటుంది. టీవీ సినిమా రంగంలో ఉన్న గాయని గాయకులకు, నటీ నటవర్గం వారికి, రచయితలకు, డైరెక్టర్లకు, ఇతర టెక్నీషియన్స్కి అందరికీ కూడా మంచి విజయాలు లభించి ఆర్థికంగా నిలదొక్కుంటారు. కొత్త అవకాశాలు విరివిగా వస్తాయి. అవార్డులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇక వ్యాపారస్తుల విషయానికి వచ్చినట్లయితే అన్ని రంగాల్లో ఉన్న వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. ప్రణాళికాబద్ధంగా పైకి వస్తారు. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. హోల్సేల్ మరియు రిటైల్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. ఫైనాన్స్ రంగం వారు కూడా రాణిస్తారు. జాయింట్ వ్యాపారస్తులకు సరైన అవగాహనతో మంచి లాభాలు పొందుతారు. గృహ నిర్మాణంలో ఉన్న కాంట్రాక్టుదారులకు కూడా బాగుంటుంది. సరుకు నిల్వ చేసే వారికి విశేషంగా లాభాలు వస్తాయి. షేర్ మార్కెట్లో ఉన్న వారికి కూడా యోగకాలంగా ఉంటుంది. ఇక విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే ఈ సంవత్సరం గురుబలం వల్ల మహోన్నతంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి వల్ల మంచి మార్కులు, మంచి పేరు పొందుతారు. అందరికంటే మిన్నాగుతారు. విదేశీ చదువులు రాణిస్తారు. ఎంట్రన్స్ పరీక్షల్లో ఉన్న వారికి మంచి ర్యాంకులు వచ్చి మంచి సీట్లలో, మంచి కాలేజీల్లో మంచి సీట్లు వస్తాయి. పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక వ్యవసాయ విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా కలిసి వస్తాయి. అందరికంటే అధిక దిగుబడి పొంది ఆదాయం బాగుంటుంది. కౌలుదారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చి గతంలో చేసిన రుణాలన్నీ కూడా ఈ సంవత్సరం తీర్చడానికి అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా స్త్రీలకు ఈ సంవత్సరం మహోన్నతగా ఉంటుంది. మిమ్మల్ని చూడగానే ఇతరులకు ప్రత్యేక ఆకర్షణ కనిపిస్తుంది. కుటుంబంలో అందరూ కూడా మిమ్మల్ని గౌరవిస్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది. విలువైన వస్తువులు లభించును. మీ పేరుతో పాటు స్థిరాస్తులు కూడా పెరుగుతాయి. ఉద్యోగాలు చేసేవారికి అధికారుల మన్ననలు లభిస్తాయి. ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, జన్మరాహు వల్ల ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న రుగ్మతలు, గృహ మార్పులు, స్థాన మార్పులు ఉండడానికి అవకాశం ఉంది. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరం వివాహం ఖచ్చితంగా అయ్యేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. పుత్ర సంతానం కూడా కలగడానికి అవకాశం ఉంది. మొత్తం మీద ఈ రాశి వారికి స్త్రీలకి పురుషులకి కూడా గృహప్రభ గురు ప్రభావం వల్ల చాలా యోగదాయకంగా ఉంటుంది. జన్మరాహు వల్ల గృహంలో మార్పులు, స్థానచలనం, కోర్టు కేసులు ఎందు ఇరుక్కొనుట, లేనిపోని అపవాదులు, మనస్థిమిత మనస్థిమితం లేకపోవట కూడా జరగడానికి అవకాశం ఉంది. కుంభరాశి వారు ఇంకా ఆనందంగా సుఖంగా ఉండాలంటే ఒక తొమ్మిది శనివారాలు నవగ్రహాలయాలకు వెళ్ళి నవగ్రహాల చుట్టూరా ప్రదక్షిణాలు చేసి ఆ శనేశ్వర స్తోత్రాన్ని పఠించి ఆ శనేశ్వరుడికి ప్రీతిగా నువ్వులు బెల్లాన్ని దానం ఇచ్చినట్లయితే కొంతవరకు శుభంగా ఉంటుంది. స్వస్తి.